హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. శనివారం రోజు రాత్రి డీమార్ట్కి వెళ్ళి ప్రొవిజన్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. అయితే నైట్ వచ్చేసరికి లేట్ అయిందండి, అందుకని నేనేమీ సర్దలేదు. ఇప్పుడు అవన్నీ అయితే సర్దుకోవాలి. మామూలుగా సండే అంటే కొంచెం లేట్గా నిద్రలేస్తాను, కానీ ఈరోజు కొంచెం పెందలాడే నిద్రలేచానండి. పని కొంచెం ఉందన్నమాట, అందుకని తొందరగా చేసేసుకుందామని కొంచెం సిక్స్ థర్టీ అలా అయితే నిద్రలేచాను. ఇంకా తర్వాత ఇల్లంతా పని అయిపోయిందండి, ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే పాప కోసం అనేసి ఇక్కడైతే మ్యాగీ చేస్తున్నాను అనమాట. మేమైతే మ్యాగీ అలా ఏమీ తినమండి. ఈరోజు టిఫిన్ స్కిప్ చేసేసాను నేను. పాపకైతే మ్యాగీ చేసేస్తున్నాను. ఇంక ఇందులో వెజిటేబుల్స్ అవి వేస్తే తినదనమాట. ఇంక ఇలా ప్లెయిన్గా అయితే చేసేస్తున్నాను. మామూలుగా కూరలు ఏవైనా తింటుంది, కానీ ఇలా ఇందులో వేస్తే మాత్రం మ్యాగీలో తినదండి. ఇలా ప్లెయిన్గానే చేసి ఇవ్వాలి. ఇంకా తన కోసం అనేసి మ్యాగీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ప్రొవిజన్స్ అవన్నీ సర్దుకోవాలండి. మీరు ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నారా? శ్రావణ మాసం అంటే పని ఎక్కువ ఉంటుంది కదండి. రోజు పూజలని, తర్వాత ఇల్లు క్లీన్ చేసుకోవడం అని ఇవన్నీ ఉంటాయి కదా. నా క్లీనింగ్ అంతా అయిపోయిందండి. అయితే ఇంకా పూజా మందిరం అయితే క్లీన్ చేయలేదనమాట. ఇప్పుడు ఈ పని అంతా అయిపోయిన తర్వాత వంట చేసేసుకొని స్నానం చేసి అయితే క్లీన్ చేస్తానండి. ఫస్ట్ అయితే పని చేసేసుకుంటే ప్రశాంతంగా ఉండొచ్చు. మధ్యాహ్నంగా క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. మళ్ళీ సాయంత్రం ఐదు దాటిన తర్వాత అయితే తీయకూడదు అంటారు కదా, అందుకని మధ్యాహ్నం అయితే ఇంకా పూజా మందిరం అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ప్రొవిజన్స్ అన్నీ అయితే సర్దేస్తున్నానండి. ఈ డబ్బాలు అవి కూడా ఎప్పుడైనా అయిపోగానే వెంటనే కడిగేస్తానన్నమాట. మొత్తం ఒకటి ఒకేసారి కడగకుండా, ఇప్పుడు సపోజ్ పంచదార అయిపోయింది అనుకోండి, మళ్ళీ వెంటనే అందులో పంచదార నింపేయకుండా కడిగేస్తానండి ఫస్ట్ డబ్బా. అది ఆరిన తర్వాత అయితే మళ్ళీ అయితే కొత్త ప్యాకెట్ ఓపెన్ చేసి వేస్తానన్నమాట. అందుకని ఎప్పుడు కిచెన్లో వస్తువులు కూడా నీట్గానే ఉంటాయండి. దుమ్ము ధూళి అలా అయితే ఏమీ ఉంచను నేను, ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా శ్రావణ మాసం మళ్ళీ ఒకసారి క్లీన్ చేయాలని చేయడమే కానీ పెద్ద దుమ్ము అయితే ఏమీ లేదు. అయితే మొత్తం అంతా అయితే క్లీన్ చేశానండి. ఇంకా దేవుణ్ణి కూడా ఈరోజు క్లీన్ చేసేసానంటే మళ్ళీ ఈ నెల రోజులు అయితే తీయమన్నమాట. శ్రావణ మాసంలో ఇల్లు దులపటం కానీ దేవుడి మందిరం క్లీన్ చేయడం కానీ అలాంటివి అయితే చేయమండి మేము. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే ముందు రోజే అన్నీ క్లీన్ చేసేసుకుంటాము. ఇంక ఈ నెల రోజులు అయితే పూజా మందిరం అయితే ఇంకా పటాలు తీయడము, తుడవడము అలాంటివి అయితే చేయమన్నమాట. ఇంక ఇక్కడ డబ్బాల్లో వేయాల్సినన్ని వేసేసానండి. ఇంకా మిగిలినవన్నీ అయితే ఇలాగా బాస్కెట్లో పెట్టి వే పెడుతున్నానండి. మళ్ళీ డబ్బా ఖాళీ అయినప్పుడు పోసేస్తాను. మామూలుగా ప్రొవిజన్స్ ఎక్కువ ఎక్కువ అయితే ఏం తెచ్చుకోమండి. ఒక పంచదార, ఆయిల్ మాత్రమే ఎక్కువ తీసుకొస్తాను. ఎక్కువ వాడకం అదే ఉంటుందన్నమాట. ఇంకా మిగతావన్నీ కేజీ కేజీయే తీసుకొచ్చుకుంటాము. ఇక్కడైతే క్లిప్స్ ఉన్నాయి కదండి, ఏమన్నా ప్యాకెట్లో కొంచెం డబ్బా చిన్నది అలా అయినప్పుడు మిగిలిపోయినప్పుడు పెట్టడానికి ఉంటాయని అవి కూడా ఈ బాస్కెట్లోనే వేసి ఉంచుకుంటాను. ఇంక ఇవన్నీ లిక్విడ్స్ అన్నీ కూడా వేరే బాస్కెట్లో వేసి పెట్టేస్తానండి బయట.
ఈ విమ్ లిక్విడ్ అయితే పెద్ద ప్యాకెట్ తీసుకొస్తాను. స ఈ చిన్న బాటిల్లో అయితే వేసి పెట్టుకుంటానండి. ఈ ప్యాకెట్లో నుంచి వన్ వీక్ వస్తుంది ఈ చిన్న బాటిల్లో ఉన్న లిక్విడ్ నాకు. అయిపోగానే మళ్ళీ అయితే నింపేస్తానమాట. ఇంకా డెటాయిల్ ఇవన్నీ కూడా ఇలాగే నింపేసి పెట్టేసుకుంటానండి. అయిపోయినప్పుడు మళ్ళీ ఫిల్ చేస్తాను. ఇంకా మిగిలిపోయినవన్నీ ఇలా బాస్కెట్లో అయితే పెడుతున్నాను. మళ్ళీ ఎప్పుడైపోతే అప్పుడు తీసుకొని వాడతానమాట. ఇంక ఇదైతే ఒక సెల్ఫ్లో పెట్టేసుకుంటానండి. డెటాయిల్ కూడా ఉంటుందండి నా దగ్గర. దుప్పట్లు అలాంటివి ఉతికినప్పుడు ఖచ్చితంగా డెటాయిల్ అయితే వేస్తానన్నమాట. ఒక మూత డెటాయిల్ వేసి అయితే జాడిస్తానండి బట్టలు. కంపల్సరీగా అయితే డెటాయిల్ వాడతాను నేను. ఒక్కొక్కసారి ఇల్లు తుడవడానికి కూడా డెటాయిల్ వేస్తూ ఉంటాను. కొంచెం ఏమన్నా ఈ వర్షాకాలం అది చిరాగ్గా అనిపించినప్పుడు వాటర్లో కొంచెం డెటాయిల్ వేసి ఇల్లు అయితే తుడుస్తాను. ఇంకా తర్వాత నైట్ బట్టలు కూడా ఏం మడత పెట్టలేదండి. ఇప్పుడైతే బట్టలన్నీ అయితే మడతేసేస్తున్నాను. ఆరలేదనమాట, నైట్ చల్లగా ఉండింది. మూడు రోజుల నుంచి అయితే బాగా వర్షం పడుతుంది. రోజు నైటే వర్షం పడుతుందండి. సాయంత్రం స్టార్ట్ అవుతుంది పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు. ఇంకా నైట్ అంతా వర్షం పడుతుంది అనమాట. బాగా చల్లగా ఉంటుంది వాతావరణం. ఇంక ఈరోజు లంచ్లోకి వచ్చి papucharu బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. papucharu నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇక్కడ పప్పు కుక్కర్లో పప్పు వేసాను కదండి, కందిపప్పు. మళ్ళీ ఒక రెండు గింజలు తీసి డబ్బాలో వేసాను అనమాట. నేను రైస్ కానీ పప్పులు కానీ ఏమన్నా ఇలా తీసినప్పుడు మళ్ళీ వెనక్కి ఒక రెండు గింజలు మళ్ళీ డబ్బాలో వేసేస్తానండి. అలా వేస్తే మనకి దేనికి ఇంట్లో అయితే కరువు ఉండదంట, అన్నీ ఎప్పుడూ ఉంటాయి నిండుగా మన ఇంట్లో అని పెద్దవాళ్ళు చెప్పారండి. అందుకని నేను అలా చేస్తానన్నమాట. బియ్యం కడిగినప్పుడు కూడా రెండు గింజలు మళ్ళీ తీసి డబ్బాలో అయితే వేస్తానండి, బియ్యం డబ్బాలో. అది ఎందుకో అలవాటు అయిపోయింది నాకు. పప్పులు కానీ బియ్యం కానీ ఏదైనా అలా చేసినప్పుడు మళ్ళీ రెండు గింజలు వెనక్కి అయితే వేసేస్తాను. ఇంకా తర్వాత పప్పు కడిగి పెట్టానండి. అది నానే లోపల గిన్నెలన్నీ అయితే కడిగేసుకున్నాను. బెండకాయలు అవి కూడా కడిగి పెట్టానండి. బెండకాయలు నేనైతే ఏమీ తుడవనండి, డైరెక్ట్గానే కట్ చేసేస్తాను. ఇక్కడ పప్పు అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. పప్పుచారుకే కాబట్టి ఒక చిన్న టీ గ్లాస్ పప్పే వేసానండి. papucharu పలుచగా పెట్టుకుంటేనే బాగుంటుంది, మరీ ఎక్కువ పప్పు వేసి చేసినా కూడా అంత టేస్ట్ ఉండదన్నమాట. సాంబార్కి అయితే పప్పు ఎక్కువ పడుతుంది కానీ పప్పుచారుకి అయితే అంత ఎక్కువ అయితే పట్టదు. ఇక్కడ టిష్యూ పేపర్ అయితే వేసి పెట్టానండి కుక్కరు. అది నేను యూట్యూబ్లోనే చూశాను అనమాట. బాగా పనిచేస్తుందండి, చక్కగా స్టవ్ అంతా పాడవకుండా. ఒకవేళ కుక్కర్లోంచి పప్పు పొంగినా టిష్యూ పేపర్ పీల్చేస్తుంది అనమాట, ఈజీగా ఉంటుంది మనకి. ఇంక ఇక్కడైతే బెండకాయలు అయితే కడిగేస్తున్నాను, సారీ కట్ చేస్తున్నానండి. కడిగి పెట్టేశాను ఆల్రెడీ, ముందే కడిగేసి ఉంచానండి. ఇప్పుడు ఇవన్నీ అయితే కట్ చేస్తున్నాను. అటు ఇటు చివర్లు కట్ చేసేసి ఒక ఏడెనిమిది కాయలు పట్టుకొని ఒకేసారి కట్ చేసేస్తానండి. అలా కట్ చేస్తే కేజీ కాయలైనా ఐదు నిమిషాల్లో కట్ చేసేసుకోవచ్చు. ఒక్కొక్కటి చేసామంటే చాలా టైం పడుతుంది కదా, అందుకని ఒక ఏడెనిమిది కాయలు పట్టుకొని అలా కట్ చేసేస్తానమాట, అయిపోతుంది ఈజీగా.
ఇంక ఇక్కడ కూరకైతే తాలింపు వేసేస్తున్నానండి. నేను బెండకాయ ఫ్రైలో కొంచెం ఆనియన్స్ అయితే వేస్తానండి, బాగుంటుంది అనిపిస్తుంది. ఈ ఉల్లిపాయలు వేయకుండా చేసిన కూర కన్నా వేస్ట్ చేస్తేనే బాగుంది అనిపిస్తుంది అనమాట. అందుకని బెండకాయ ఫ్రైలో ఖచ్చితంగా ఉల్లిపాయలు అయితే వేస్తాను. బెండకాయ జిగురు రాకుండా చక్కగా ఫ్రై అవ్వాలంటే ఫస్ట్ వేయగానే బెండకాయలు ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడైతే జిగురు రాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, పప్పుచారుకి ఉల్లిపాయలు ఈ విధంగా అయితే కట్ చేశానండి. చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకొని పొట్టు తీసేసి మధ్యలో ఘాట్ అయితే పెట్టాను అనమాట. వాటిని కట్ చేయనండి, అలాగే వేసేస్తానమాట పప్పుచారులో. ఇక్కడ బెండకాయ కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతుంది. హైలో పెట్టుకొని ఫ్రై చేసుకుందామంటే చూడండి జిగురు రావట్లేదు కూర. ఇది నేను ఒక షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి. చక్కగా ఫ్రై అవుతుంది అనమాట, జిగురు రాకుండా. బెండకాయలో జిగురు వచ్చిందంటే కూర ముద్దయిపోతుందండి, అస్సలు బాగుండదు తినడానికి. అందుకని హైలో పెట్టుకున్నామంటే జిగురంతా పోతుంది ఆ వేడికి. తర్వాత చక్కగా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ papucharu ఎలా చేస్తానో చూపిస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసాను. మెంతులు చాలా ఇంపార్టెంట్ అండి, మెంతులు వేస్తేనే బాగుంటుంది పప్పుచారుకి. అవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని ఈ కట్ చేసుకున్న కూరలన్నీ వేసుకొని కొంచెం లైట్గా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే వేసాం కదా, వేగవేమో అని డౌట్ ఏమొద్దండి. పప్పుచారులు ఇలా మరుగుతాయి, ఇవి చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోనే సరిపడినంత ఉప్పు కారం వేసేసుకోవాలి. కూర కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. నేను చాలా వరకు కల్లుప్పే వాడతానండి పులుసులు అలాంటివి అయితే. ఇలా ఫ్రై కనుక చేసామంటే సాల్ట్ వేస్తానన్నమాట. ఈ కూరకు సరిపడినంత ఉప్పు కారము కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను. మీకు నచ్చితే కొబ్బరి పొడి లేకపోతే వెల్లుల్లి కారం ఏదైనా వేసుకోవచ్చు. నేను papucharu చేస్తున్నాను కాబట్టి సింపుల్గానే చేసేస్తున్నానండి. ఒట్టి బెండకాయ కూర మాత్రమే చేసామంటే ఖచ్చితంగా అందులో వెల్లుల్లి కారం అలా వేస్తాను నేను. బెండకాయ అయితే ఫ్రై అయిపోయింది. పప్పుచారులో కూడా కొంచెం సాల్ట్ అయితే వేసానండి. మామూలుగా మనం మామూలు సాల్ట్ వేయడానికి, ఈ కల్లుప్పు వేయడానికి పచ్చళ్ళు అవి చేసినప్పుడు కూడా కల్లుప్పు వేసి చేసుకుంటే టేస్ట్ వేరేలా ఉంటుందండి, బాగుంటుంది మామూలు సాల్ట్ కన్నా. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో అయితే చింతపండు రసం అయితే వేస్తున్నానండి. చింతపండు కూడా చాలా తక్కువ పడుతుందండి, మరీ పుల్లగా ఉంటే కూడా బాగుండదు. లైట్గా వేసుకుంటే సరిపోతుంది. నేను జస్ట్ కొంచెమే నానబెట్టాను అనమాట చింతపండు. చింతపండు రసం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత పప్పు వేసేసుకోవాలి. ఈ పప్పు బాగా మెత్తగా చేసేసుకోవాలన్నమాట. పప్పు వేసుకున్నాక తగినన్ని నీళ్లు పోసుకోవాలండి పప్పుచారులో. అందరికీ తెలిసే ఉంటుంది papucharu అంటే, అయితే నేను ఎలా చేస్తానన్నది చూపిస్తున్నాను.
పప్పు కూడా వేసిన తర్వాత మూత పెట్టేసి papucharu ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుందండి. చక్కగా సిమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు బాగా మరగనివ్వండి. బాగా మరిగిందంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ పులుపు, ఉప్పు, కారం అన్నీ చూసుకొని అన్నీ సరిపోతే ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర వేసానండి. దింపేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తాను నేను. నెయ్యి వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. అందుకని papucharu దింపేసేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసాను. తర్వాత రైస్ కూడా పెట్టేశానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.